పక్షాన మా ప్రియతమ నాయకురాలు స్వర్గీయ ఇందిరాగాంధీ నూట నూట మూడవ జయంతిని మా మండల కాంగ్రెస్ పక్షాన మా ముత్తారంలో చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగానే మా మండల కాంగ్రెస్ అధ్యక్షులు, మా మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు, కోఆప్షన్ అజీజ్ ఖాన్ గారు, పోలారం సర్పంచ్ గారు, స్థానిక యూత్ కాంగ్రెస్ నాయకులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు అందరూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినందుకు వారికి మండల కాంగ్రెస్ పక్షాన ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇందిరాగాంధీ గారు భారతదేశానికి ఎనలేని సేవ చేసి ఆ కుటుంబము ఆర్నిషల్ ఇప్పటి వరకు కూడా దేశ ప్రజల కొరకు, పేద ప్రజలకు సేవ చేయడానికి కాంగ్రెస్ పార్టీ పక్షాన కుటుంబం అంతా కష్టపడుతుంది. కాబట్టి దేశంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా వాళ్ళ బాటలో నడిచి కాంగ్రెస్ పార్టీ మరో బలోపేతం చేయాలని ఇక్కడ మా మండల కాంగ్రెస్ పక్షాన కూడా మా మండలంలో ఉన్న ప్రతి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ పక్షాన అందరూ కష్టపడి పార్టీని ముందుకు తీసుకుపోయి శ్రీధరబాబు గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, సోనియా గాంధీ గారి నాయకత్వంలో పార్టీని బలోపేతం చేయాలని నా మండల కాంగ్రెస్ పక్షాన మరోసారి మా స్థానిక నాయకులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. ఓకే.